దేవతలు రాక్షసులు కలిసి సముద్రాన్ని మథనం చేసినప్పుడు 14 రత్నాలు లక్ష్మీదేవితో పాటు శంఖం కూడా ఉద్భవించింది. అందుకే శంఖాన్ని లక్ష్మీదేవి తోబుట్టువుగా చెబుతుంటారు. మరి శంఖాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా? పెట్టుకుంటే రోజూ పూజ చేయాలా అనే సందేహాలు చాలా మందికి ఉంటాయి. సాధారణంగా మనకు శంఖాలు ఆలయాల్లో, మరీ ముఖ్యంగా శైవ క్షేత్రాల్లో అఘోరాలు చేతుల్లో కనిపిస్తుంటాయి. అయితే శంఖాన్ని ఇంట్లో కూడా పెట్టుకోవచ్చని పండితులు చెబుతున్నారు. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కానీ శంఖాన్ని ఇంట్లో పెట్టుకుంటే కొన్ని నియమాలు పాటించాలి. పొరపాటును కూడా శంఖాన్ని నేలపై పెట్టకూడదు. పసుపు లేదా ఎరుపు వస్త్రాలలో ఉంచాలి. దీనిని ఆవు పాలతోనే శుభ్రం చేయాలి. తూర్పు లేదా వాయువ్య దిక్కులో ఉంచి పూజ చేయాలి. శంఖం నుంచి వచ్చే ధ్వని నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. అలా అని అకారణంగా శంఖాన్ని పూరించకూడదు.